నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసం త్వరలో ప్రారంభం కానుంది. అలాగే ఫిబ్రవరి పంతొమ్మిదిన ఒమన్లో రంజాన్ మాసం ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి ఒమన్ దేశం అధికారికంగా ప్రకటించింది. మరి కువైట్ మరియు ఇతర గల్ఫ్ దేశాలు, అరబ్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఇంకా తేదీనైతే ప్రకటించలేదు. ఒమన్ దేశం మొదటగా అయితే ఫిబ్రవరి పంతొమ్మిదిన మా దేశంలో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమవుతుందని చెప్పి ప్రకటించింది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ప్రపంచ దేశాల నుంచి కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో పవిత్ర రంజాన్ మాసంలో మనం చూసుకుంటే కువైట్ కానీ గల్ఫ్ దేశాలలో అయితే ప్రజలు ఎవరైతే ఉన్నారో దాన ధర్మాలు అయితే చేస్తూ ఉంటారన్నమాట. ఈ నేపథ్యంలో చాలామంది కువైట్ దేశానికి, గల్ఫ్ దేశాలకు అడుక్కునేందుకు వచ్చేందుకు కొంతమంది ప్రవాసులు అయితే సిద్ధమవడం జరిగింది. ఇది ఒక పెద్ద మాఫియా అన్నమాట. ప్రతి సంవత్సరం విజిట్ వీసాల మీద పవిత్ర రంజాన్ మాసంలో కువైట్లోకి ప్రవేశించడం, కువైట్లోని పలు మసీదులు లేకపోతే పలు షాపింగ్ మాల్స్, పలు కూడళ్ల వద్ద అలాగే దువార్ల వద్ద మనం చూసుకుంటే భిక్షాటన చేస్తూ వాళ్ళు ఆ యొక్క నెల మొత్తం మనం చూసుకుంటే కానీ పదహైదు వందల నుంచి రెండు వేల దినార్లు సంపాదించుకొని వెళుతూ ఉన్నారని చెప్పేసి పోలీసులు కూడా గత సంవత్సరం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే గత సంవత్సరం కూడా మనం చూసుకుంటే వందల మంది భిక్షాటన చేస్తూ ఉన్న ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించడం జరిగింది. కువైట్లో భిక్షాటన చేయడం నిషేధం అని చెప్పేసి కువైట్ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కువైట్కు వస్తూ ఉన్న కొంతమంది ప్రవాసులు ఎవరైతే భిక్షాటన చేసి డబ్బు సంపాదించాలనుకుని ఎవరైతే వస్తూ ఉన్నారో అటువంటి వారు పట్టుబడితే కానీ కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారన్నమాట. ప్రస్తుతం పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమవుతూ ఉన్న నేపథ్యంలో మనం చూసుకుంటే కువైట్ అధికారులు ఎవరైతే ఉన్నారో భిక్షాటన చేసేవారి పైన ప్రత్యేక ఫోకస్ పెట్టనున్నట్లయితే అధికారులు తెలిపారన్నమాట. కాబట్టి కువైట్కు ఎవరైనా సరే కానీ మన భారతీయులు ఇలా భిక్షాటన చేయాలని వస్తూ ఉంటే కానీ ఆ యొక్క ఆలోచన విరమించుకోండి అనమాట. ఎందుకంటే కానీ కువైట్లో భిక్షాటన చేయడం నిషేధం అనమాట. అలాగే కువైటీ పౌరులకు కూడా అధికారులు తెలియజేశారు, ఎవరు భిక్షమడిగినా వేయొద్దండి, స్వచ్ఛంద సంస్థలకు డొనేషన్ చేయండి, ఆ యొక్క స్వచ్ఛంద సంస్థలు అర్హులైన పేద ప్రజలకైతే సహాయం అందిస్తాయని చెప్పి తెలపడం జరిగింది. మరి కువైట్లో భిక్షాటన చేస్తూ ఉన్న ఎవరైనా ప్రవాసులు మీకు కానీ కనపడితే కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి, పోయిన సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.